అందరికీ నమస్కారం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు, నాయకులు మాట్లాడుతున్నటువంటి తీరును చూస్తూ ఉంటే ఉల్టా చోర్ కోత్వాల్కు డాంటే అనేటువంటి ఒక సామెత మనందరికీ గుర్తుకు రావాలి. ఎందుకనంటే తప్పు చేసేది వాళ్లే, చేసింది వాళ్లే. ఇవాళ దాన్ని పట్టుకొని మీరు తప్పు చేశారు అని ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళని ఏ విధంగా వీళ్ళు విమర్శిస్తున్నారు అనేటువంటి దాన్ని చూద్దాం. First of all, phone tapping అనేటువంటిది చేసింది ఎవరు? ఏ ప్రభుత్వ హయాంలో జరిగింది? నిన్న ఎవరైతే ఒక ఎక్స్ మినిస్టర్, తనను తాను గత పది సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రంలో మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, తనను తాను చాలా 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 సీనియర్ మోస్ట్ పొలిటీషియన్ అని అనుకునేటువంటి వ్యక్తి, నేను కేసీఆర్కి అనుంగ శిష్యుణ్ణి అని అనుకునేటువంటి వ్యక్తి, ఇంకా మనం అనకూడదు ఎందుకంటే వాళ్ళ భాష వాళ్ళు మాట్లాడేటువంటి భాషలో మనం ఏ రోజు మాట్లాడకూడదు కాబట్టి మనం ఆ భాష మాట్లాడం. అలాంటి వ్యక్తి నిన్న మీడియా ముందరకు వచ్చి ఏ మీడియానైతే తిట్టకూడదో ఆ మీడియాని తిడుతూ అదే మీడియా ముందరకు వచ్చి మాట్లాడాడు. ఏమంటాడు? ఎవర్రా మీరంతానా, ఎట్లుంటారా మీరు తెలంగాణలోనా, ఏం మీరు మేము ఇక్కడ ఇక్కడ వండుకుంటా ఇక్కడ తినుకుంటా ఇక్కడ మా గురించి మాట్లాడతారంటే తెలంగాణ మీ అయ్య జాగీరా? ఎవరిది తెలంగాణ? తెలంగాణ ప్రజలది తెలంగాణ. కష్టపడి పోరాడి కొట్లాడి తెచ్చుకున్నటువంటి ప్రజలది తెలంగాణ. ఏ పార్టీ సొత్తు కాదు తెలంగాణ. ఎవరు తెలంగాణలో ఏ ఎవరు ఏ పార్టీ వాళ్ళు అన్ని తప్పు చేసినా సరే ప్రజలు వాళ్ళని ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. మీరు పది సంవత్సరాల పాటు తెలంగాణలో ఏ విధమైనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పాలన చేశారో ప్రజలు చూశారు కాబట్టే మీరు పాలనకి అనర్హులను డిక్లేర్ చేసి మిమ్మల్ని అధికారం నుంచి దించేసిండ్రు. అరే మీకు గెలవనీకి చేతగాక మీరు తప్పులు చేశారు కాబట్టి మిమ్మల్ని ప్రజలు శిక్షిస్తే మా మీద పడి ఏడుస్తారు ఏంటంటే నాకు అర్థం కాదు. తెలుగుదేశం పార్టీ ఏం తప్పు చేసింది? chandrababu naidu గారు ఏం తప్పు చేశారు? అవును, ఒక మీడియా సంస్థ మీద దాడి జరిగినప్పుడు ఇది తప్పు, ప్రజాస్వామ్యంలో ఇలాంటి తప్పులకి తావు లేదు అని చెప్పాం మేము, ఇలాంటి దాడులకి తావు లేదని చెప్పినాం. అది నీ పార్టీ అయినా సరే, ఇంకో పార్టీ అయినా సరే, ఏ పార్టీ అయినా సరే అదే చెప్పాలి. ఇదే రాజకీయం అంటే, ఇదే ప్రజాస్వామ్యంలో ఉండాల్సినటువంటి తీరు. తమాషాలు అవుతున్నాయా? ఏం నోరుంది కదా అని ఎంత వస్తే అంత మాట్లాడతారా? ఎవరయ్యా తొత్తులు? ఎవరు తొత్తులు? పోయి అడుగు మీ సార్ని, కేసీఆర్ గారిని అడుగు, ఎక్కడి నుంచి తన రాజకీయ జీవితం స్టార్ట్ చేసిండో ఒకసారి అడుగు. మేము ఏ రోజున కూడా ఏ ఒక్క పార్టీకి సంబంధించినటువంటి నాయకుల గురించి మేము తప్పుగా మాట్లాడలే. మేము కానీ మా అధినాయకుడు కానీ ఏ రోజున తప్పుగా మాట్లాడలే. మీకు ఇవాళ వస్తున్నటువంటి ఇబ్బంది ఏంటిది అంటే మీరు అధికారంలో లేరు కాబట్టి, అధికారం మీకు కావాలి కాబట్టి మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ని రెచ్చగొట్టి రాజకీయం చేద్దాం అనుకుంటున్నారా? ఏమంటారు? ఇంకోటి ఏమంటారు, ఇది దాడి కాదు నిరసననా? ఏ మిమ్మల్ని మీరు రౌడీలు అనుకుంటున్నారా, గూండాలు అనుకుంటున్నారా, లేకపోతే సంఘ విద్రోహ శక్తులు అనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు మిమ్మల్ని మీరు? ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగా ఇవాళ రోజున నిమ్మకు నీరెత్తినట్టు కూర్చుంది కాబట్టి మీరు ఇట్లా ఇంకా కూడా బయటకు వచ్చి మాట్లాడగలుగుతున్నారు. ఇదంతా చూస్తుంటే ఏమనిపిస్తుంది అంటే మీరు కాంగ్రెస్ కలిసిపోయి ఉన్నారేమో అని అనిపిస్తున్నది. ఏం తమాషాలండి ఇవి, నాకు అర్థం కాదు. ఏం మాట్లాడుతున్నారు? ఒక మీడియా సంస్థ మీద మీరు దాడి చేస్తారు, అక్కడ ఉన్నటువంటి ప్రాపర్టీని డ్యామేజ్ చేస్తారు, అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తుల మీద మీరు దాడులు చేస్తారు, మళ్ళా వచ్చి బయటకు వచ్చి ఇది తెలంగాణ అని మాట్లాడతారా? తెలంగాణ సంస్కృతి దాడుల సంస్కృతి తెలంగాణ సంస్కృతి కానే కాదు. తెలంగాణ అంటేనే అత్యంత ప్రేమ ఆప్యాయతలతోటి ప్రతి ఒక్కళ్ళను కూడా మన హక్కున చేర్చుకునేటువంటి సంస్కృతి తెలంగాణ సంస్కృతి.
బూతులు మాట్లాడడము, దాడులు చేయడము, తలలు పగలగొట్టడం ఈ తెలంగాణ సంస్కృతి కాదు. మీ పాత దోస్తు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నేర్చుకున్నారు కావచ్చు మీరు ఇది. వాళ్ళు ఎట్లయితే పార్టీ ఆఫీసుల మీద, మీడియా సంస్థల మీద దాడులు చేసి వాళ్ళని బూతులు తిట్టి ఏదైతే వాళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చేసిండ్రో, మీరు అదే ఇవాళ రోజున మళ్ళీ ఇక్కడ రెప్లికేట్ చేద్దామని అనుకుంటున్నారు కావచ్చు. తెలంగాణలో వీటన్నిటికీ తావులేదు. ఇప్పటికైనా సరే కాంగ్రెస్ సర్కారు కళ్ళు తెరిచి ఏదైనా మీకు గూడుపుటాని ఏదైనా నడుస్తున్నా లేకపోతే ఏదైనా అంతర్గత ఒప్పందం ఉన్న వాటన్నింటినీ పక్కన పెట్టి ప్రజల పక్షాన, ప్రజాస్వామ్యం పక్షాన మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఇంత వల్గర్ గా, ఇంత ఫిల్దీ లాంగ్వేజ్ లో ఒక మాజీ మంత్రి సాక్షాత్తు మీడియా ముందరకు వచ్చి మాట్లాడితే ఎందుకు పోలీసులకు కనబడతలేదా? మేము ఇంకా దాడులు చేస్తామని చెప్తున్నారు వాళ్ళు. ఎందుకు ఇవాళ రోజున తెలంగాణ పోలీసులు నిమ్మకు నీరెత్తినట్టు కూర్చుని ఉన్నారు? కనబడతలేదా మీకు? ఈ కేసును ఎందుకు మీరు సుమోటోగా తీసుకోలే? ఇవాళ బాజాప్తా మీడియా ముందరకు వచ్చి మేము దాడులు చేస్తాం, ఇంతకన్నా ఎక్కువ దాడులు చేస్తాం అని ఒక మాజీ మంత్రి ఇవాళ రోజు నుంచి మాట్లాడుతున్నప్పుడు మీకెందుకు దాని మీద చర్య తీసుకోవాలని కూడా అనిపిస్తలేదు? రేవంత్ రెడ్డి గారు, మీరు ఇవాళ మీరే సమాధానం చెప్పాలి. రాష్ట్రంలో హోంశాఖ మీ ఆధ్వర్యంలో ఉంది, మీరే హోమ్ మినిస్టర్, రాష్ట్రానికి మీరే, శాంతి భద్రతలు మీ చేతుల్లో ఉన్నాయి. ఇవాళ పట్ట పగలు ఒక మీడియా సంస్థ మీద దాడి జరిగింది. ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి నాయకులు బయటకు వచ్చి మేము ఇంకా దాడులు చేస్తాం అని చెప్పి చెప్తున్నప్పుడు మీరు ఎందుకు చర్యలు తీసుకుంటలేరు వాళ్ళ మీద? ఏం ఆపుతోంది మిమ్మల్ని వాళ్ళ రోజున? ఇంకొకటి చెప్తున్నాం, బీఆర్ఎస్ నాయకులకి ఒకటే మాట చెప్తున్నాం, మీరు రాజకీయంగా ఎదుర్కొనేటువంటి సత్తా మీకుంటే రాజకీయంగా ఎదుర్కోండి. పిచ్చి పిచ్చి మాటలు, అవాకులు చెవాకులు మాట్లాడితే మా పార్టీని కానీ మా అధినాయకుడిని కానీ ఒక్క మాట మాట్లాడినా సరే తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎవరు కూడా ఊరికే కూర్చునేటువంటి పరిస్థితి లేదు. తెలంగాణ ఎవరి జాగీరు కాదు. హైదరాబాద్ నడిబొడ్డులో పుట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ప్రజలు ఎక్కడ ఇబ్బందులు పడితే తెలుగు ప్రజలకి అనుక్షణం కూడా వెన్నండి ఉండేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇవాళ రోజున ప్రపంచ పటంలో హైదరాబాద్ అనేటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, క్రియేట్ చేసినటువంటి నాయకుడు నారా chandrababu naidu గారు. వెళ్ళి మీ కేటీఆర్ గారిని అడగండి జగదీశ్వర్ రెడ్డి గారు, లేదా మీ కేసీఆర్ అడగండి జగదీశ్వర్ రెడ్డి గారు. ఇవాళ తెలంగాణకు వచ్చేటువంటి మాక్సిమం ఇన్కమ్ అనేటువంటిది ఎక్కడి నుంచి వస్తున్నది, ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దానికి బీజం పడింది, ఇవన్నీ ఆలోచన చేసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. రారా పోరా ఇవి కాదు సంస్కృతి, ఇది రాజకీయం అన్నారు దీన్ని, ఇది తెలంగాణ సంస్కృతి కానే కాదు. ఒక్కటే చెప్తున్నాం, ఇప్పటికైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బీఆర్ఎస్ నాయకులకు కూడా చెప్తున్నాం, మీరు రాజకీయంగా ఎవరిని ఎదుర్కొంటారో ఎదుర్కోండి, అంతే తప్పించి తెలుగుదేశం పార్టీ గురించి కానీ నారా chandrababu naidu గారి గురించి కానీ ఇంకొకసారి ఎక్కడైనా సరే ఎవరైనా సరే మాట దూలితే మాత్రం మర్యాద దక్కదు. మొన్న కవిత గారు, అంతకు ముందర ఇంకొక నాయకుడు, నిన్న జగదీశ్వర్ రెడ్డి గారు. మీ భయం ఏంటండి అసలు? మీ భయం ఏంటి? chandrababu naidu గారిని చూస్తే మీకు ఎందుకంత భయం? ఎందుకు? ఆయన ప్రజల పక్షాన నిలబడి పోరాడతాడు కాబట్టా, ఎందుకు? తెలుగుదేశం పార్టీ ప్రజల పార్టీ కాబట్టా? మేము వస్తే మళ్ళీ మీకున్నటువంటి ప్రతి ఒక్క, మీరు చేసినటువంటి ప్రతి ఒక్క తప్పుని మేము బయట పెడతామనే భయమా మీకు? ఏంటి మీ భయం? ఎన్ని రోజులు మీ దౌర్జన్యం ఇట్లా? అంటే మీరు తప్పు చెయ్యొచ్చు, ఆ తప్పుని ఎవరైనా ప్రశ్నిస్తే మాత్రం వాళ్ళ మీద మీరు దాడులకు ఎగబడతారా? అక్కడ ఏం జరిగిందో ఎవరికి తెలియదు. ప్రజాస్వామ్యంలో భౌతిక దాడులకి తావు లేదు. అందుకనే ఒక మీడియా సంస్థ మీద దాడి జరిగినప్పుడు ప్రతి ఒక్కళ్ళు అక్రాస్ the parties అందరూ కూడా దాన్ని ఖండించిండ్రు. ఓన్లీ chandrababu naidu గారి గురించి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కొంతమంది మంత్రుల గురించే మాత్రం ఎందుకు మాట్లాడినండి మీరు? ఇవాళ అడుగుతున్నాం కవిత గారిని, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు కదా గత కొన్ని నెలల నుంచి, మీ పార్టీలోనే అంతర్గతంగా ఏవో ప్రాబ్లమ్స్ ఉన్నాయని కూడా మాట్లాడింది కదా. భౌతిక దాడులకు తెలంగాణలో స్థానం ఉందా? కవిత గారు మొన్న జరిగినటువంటి దాడి గురించి మీ స్పందన ఏంటి? అయ్యా కేటీఆర్ గారు మీ స్పందన ఏంటో చెప్పండి, కేసీఆర్ గారు మీ స్పందన ఏంటో చెప్పండి. ఇదేనా ఇన్ని సంవత్సరాల తెలంగాణ ప్రస్థానంలో మనం ఆఖరికి రేపు పొద్దున అందరికీ చూపించగలిగేది ఇదేనా? అవు మిమ్మల్ని మేము అందరి మీద దాడులు చేస్తాం, కొడతాం, తిడతాం, ఇదా? ఇంకా నిస్సిగ్గుగా బయటకు వచ్చి ఏం మాట్లాడతారండి? ఇది దాడి కాదు నిరసననా? మా నిరసనే ఈ స్థాయిలో ఉంటే మా దాడులు ఏ స్థాయిలో ఉంటే ఏం బెదిరిస్తున్నారా? అండ్ రోడ్ షాప్ రౌడీలు అంటారు చూస్తున్నా, అట్లనా? మీరేమన్నా రాజకీయ నాయకులు కాదు మీరు, బాధ్యతాయుతమైనటువంటి పదవులు ఇచ్చేసినటువంటి వాళ్ళు కాదు మీరు. ఏం మెసేజ్ ఇస్తున్నారండి మీరు సమాజానికి ఈ రకంగా? వెంటనే మేము ప్రభుత్వాన్ని క్లియర్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం, వెంటనే వీళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందే. ఎవరైతే మొన్న దాడులకు ఇచ్చేసిండ్రో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందే. ఈ రకంగా inciting violence, this comes under inciting violence, the words have been spoken by him. So ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా జగదీశ్వర్ రెడ్డి గారితో సహా ఎవరైతే ఇలాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.